మాటలకు మసాలా కలిపితే నిజం తన నిజరూపం మార్చుకుంటుంది అనటానికి ఇదే ఉదాహరణ. బాగా పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చిన గుర్రం పక్కనే ఉన్న పిల్లితో ఇలా అంది, నేను బాగా అలసిపోయాను, రేపు కాస్త విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాను అని తన మనసులో మాట చెప్పుకుంది. ఆ పిల్లి వెళ్లి అదే యజమాని పెంచుకుంటున్న ఆవు దగ్గర, గుర్రానికి మన యజమాని అంటే విసిగేసిందట, తనకిక్కడ ఉండాలని లేదట, విశ్రాంతే లేదట అని చెప్పింది. ఆవు వెళ్లి మేకతో, గుర్రాన్ని యజమాని హింసిస్తున్నాడట, సమయానికి తిండి కూడా పెట్టడం లేదంట, అందుకే తొందరగా అలసిపోతుందట అని. ఈ మేక వెళ్లి కుందేలుతో, గుర్రం ఇక్కడి నుంచి పారిపోవడానికి సిద్ధమైంది అంది. ఆ నోటా ఈ నోటా వెళ్లి చివరికి ఈ వార్త యజమాని దగ్గర పనిచేస్తున్న నౌకరు దాకా వెళ్ళింది. కుందేలు నౌకరుతో, రేపు గుర్రం మిగతా జంతువులతో సహా పారిపోతోంది తెలుసా అని భయపడింది. ఆ పాలేరు యజమాని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి, అయ్యా, జంతువులన్నీ మీకెదురు తిరుగుతున్నాయని వార్త, దీనికంతటికి కారణం గుర్రమే చెప్పాడు. ముందుగానే కోపిష్టి అయిన యజమాని ఏమాత్రం నిజాలు తెలుసుకోకుండా ఆవేశంతో గుర్రానికి ఆ రాత్రే విషపు ఇంజెక్షన్ ఇచ్చి చంపేస్తాడు. పాపం ఆ గుర్రానికి యజమానిపై కోపం గాని అసంతృప్తి గాని లేదు. కేవలం తన అలసట గురించి ఒక్క తప్పుడు వ్యక్తికి చేరవేసిందంతే. అదే చిలికి చిలికి గాలివానై చివరికి తన ప్రాణాలు పోగొట్టుకునేదాకా తెచ్చుకుంది. అందుకే మీ జీవితంలో ఉన్న మనసులో మాట, మీ ఆర్థిక స్థితి, మీ ఆలోచనలను, అభిప్రాయాల్ని, లక్ష్యాల్ని ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకండి. మీ బాధల్ని చూసి మీ ముందు జాలి ఒలకపోసినా మీ వెనకాల వ్యతిరేక ప్రచారం చేయొచ్చు. అందరూ అలా ఉండకపోవచ్చు, కానీ మీ జీవితాన్ని